వేదికగా నిన్న రేవంత్ రెడ్డి గారు మార్చారు కేసీఆర్ గారు తెలంగాణ జాతి పితగా పేరు తెచ్చుకుంటే రేవంత్ రెడ్డి గారు పితగా పేరు తెచ్చుకున్నారు బూతులు మాట్లాడింది బహుశా ఆయనకు భూవ లోపలికి ఓదు కావచ్చు నోరిపితే బూతులే మేము డేటాను నమ్ముకుంటే ఆయన డర్టీని నమ్ముకున్నారు మేము ఎప్పుడు మాట్లాడినా ఆధారాలతో మాట్లాడతాం సాక్ష్యాలతో మాట్లాడతాం కానీ బట్టగాల్చి మీదేసే రకం రేవంత్ రెడ్డి నిన్న మీరు చూపెడతానకు కొంతమంది దొంగలకు తోడు దొంగలకు నా మీదేమైనా కోపం ఉంటే ఉండొచ్చు అంటే అన్నా అంటాడు హరీష్ రావు రేవంత్ రెడ్డి అధికారిక కార్యక్రమాలలో తిడతాడేందుకంటే ఆయన ఇవాళ మాట్లాడుతుంటే చంద్రశేఖరరావు గారు అంట తెలంగాణ జాతిపిత అంట మిత్రులారా ఇట్లా మాట్లాడితే ఇంకా నేను ఏదో ఒకటి అనకపోతే ఎట్లయితే అవుతుంది మీరు చెప్పు పిత గురించి మీకు తెలుసు కదా ఆ జాతిపితకు మందు వాసన పడతదా గుజరాత్లోనే మందు బంధు పెట్టిచ్చి అవునా ఆ జాతిపిత గాంధీ ఆశ్రమాలలో ఉన్నాడు నిరాడంబరంగా ఉన్నాడు మరి ఈ జాతిపిత వాసన లేకుంటే నిద్ర లేస్తాడా ఆ జాతిపిత ఎక్కడా ఈ జాతిపిత ఎక్కడా ఆ జాతిపిత ఎక్కడో చిన్న చిన్న దళిత వాడల్లో జీవితం గడిపితే వందల ఎకరాల ఫామ్ హౌజుల్లో ఈ జాతిపిత గారు ఉన్నారు ఈయన జాతిపిత ఎట్లయితాడని నేను అడుగుతున్నా అసలు పోల్చుకోవడానికన్నా పొంతన ఉండాలి కదా పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వాతలతో నక్క పులి అయిపోతుందా జాతిపిత అంటే ఎవరు కొండా లక్ష్మణ్ బాబుజీ జాతి జాతిపిత అంటే ఎవరు ప్రొఫెసర్ జయశంకర్ పిత ఏ పదవి లేకుండా సర్వం త్యాగం చేసి ఈ దేశం కోసము స్వతంత్రం కోసము తెలంగాణ రాష్ట్రం కోసం వచ్చిన కొండా లక్ష్మణ్ బాపూజీ ప్రొఫెసర్ జైశంకర్ తెలంగాణకు పిత అవుతాడు తప్పితే నోరు ధరిస్తే అబద్దాలు చెప్పేటోడు తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నాడు వందల ఎకరాల ఫామ్ హౌస్ కట్టుకున్నాడు లక్ష కోట్ల రూపాయలు సంబోధించుకున్నాడు టీవీలు పేపర్లు పెట్టుకొని అబద్దాలను విష ప్రచారం చేసేటోడు తెలంగాణ పిత ఎట్లయితాడని తాటి చెట్టులాగా పెరిగినాయన నేను అడుగుతున్నాను ఇయ్యాలో నేను ఇక్కడ ఉన్న యువకుల్ని కూడా అడుగుతున్నా ఎవడయా జాతిపిత తెలంగాణకు తాగుబోతాడు జాతిపిత అవుతాడా అని నేను అడుగుతున్నాను త్యాగాలు చేసినాడు తెలంగాణకు జాతిపిత అవుతాడా తాగుబోతాడు తెలంగాణకు జాతిపిత అవుతాడా అని నేను అడుగుతున్నాను ఒక జయశంకర్ ఒక కొండా లక్ష్మణ్ బాబు చో తెలంగాణ జాతిపితలు అయిందా తప్పితే తెలంగాణను జలగల్లాక పట్టి పీడించుకున్నవాడు తెలంగాణ ప్రజల రక్తం దాగినోడు ఎవడు జాతిపిత కాడు ప్రొఫెసర్ జయశంకర్ గారి ఊరిని రెవెన్యూ విలేజ్ నుంచి చేయకుండా అవమానించిన చరిత్ర మీదైతే ఆ రెవెన్యూ విలేజ్ చేసిన చరిత్ర మాది ఆలోచి కళాక్షేత్రాన్ని పూర్తి చేసిన చరిత్ర మీదైతే పదేళ్ళు పడవ పెట్టిన చరిత్ర మీది అందుకే మిత్రులారా ఈరోజు తెలంగాణ